తడ న్యూస్ కి స్వాగతం. రామారెడ్డి మండల కార్యాలయం ముందు cpiml mass line ఆధ్వర్యంలో రామారెడ్డి, అన్నారం, గిద్దా, కన్నాపూర్ గ్రామాలలో గత 50 సంవత్సరాల నుండి సాగు చేస్తున్న భూమిని అక్రమంగా ప్రభుత్వ కందకాలు తవ్వి భూములు సాగు చేయనివ్వకుండా ప్రభుత్వం అడ్డుకుంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, చిన్న సన్నకారు రైతులకు 50 సంవత్సరాల క్రితం ఇచ్చిన భూములు ఇప్పటికైనా కొత్త పాస్బుక్లు ఇవ్వాలి అని, రైతు బంధు మరియు రైతు బీమా ఇవ్వాలి అని రామారెడ్డి ఎంఆర్ఓ ఏ లక్ష్మణ్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన చర్యలు తీసుకోకపోతే పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్తామని cpiml mass line తరపున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, cpiml mass line జిల్లా కార్యదర్శి ప్రకాష్, కామారెడ్డి డివిజన్ కార్యదర్శి రమేష్, ఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా నాయకులు సురేష్, పీడిఎస్ జిల్లా అధ్యక్షుడు కిషోర్, ఏపీకేఎంఎస్ జిల్లా నాయకులు కిషోర్, మండల నాయకులు గోపాల్, వెంకట్రాజు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాలంలో ఫారెస్ట్ అధికారులు వాళ్ళ పట్టాలు ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములకు సంబంధించినటువంటి భూముల్లో అక్రమంగా కందకాలు కొట్టి భూములు సాగు చేయకుండా అడ్డుపడేటటువంటి కుట్ర చేస్తున్నారు. ఈ విషయాన్ని తహసీల్దార్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి విన్నవించినా కూడా ఫారెస్ట్ అధికారుల పట్ల ఏమాత్రం కూడా వాళ్ళు చర్యలు తీసుకోవటం లేదు. అంతేకాదు, ఈ భూములను రెవెన్యూ అధికారులైనటువంటి ఈ ఆఫీసర్లు ఇచ్చినటువంటి భూముల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా తహసీల్దార్ ఆఫీసులో రెవెన్యూ అధికారులకు ఉన్నటువంటి స్థితిని వాళ్ళు మర్చిపోయినరు. అందుకని ఇప్పటికైనా మేము చెప్పేది ఏంటంటే, ఏ పేదలకైతే గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇచ్చినటువంటి సన్న చిన్న రైతులకు ఇచ్చినటువంటి 2-3 ఎకరాల భూమిని కూడా పేదలకు దక్కకుండా చెట్లు పెట్టడము, ఫారెస్ట్ అధికారులు వీళ్ళ బెదిరించి కేసులు పెడతామని చెప్పటము ఇది అన్యాయం. ఇప్పటికైనా మేము చెప్పదలుచుకున్నాం తహసీల్దార్ గారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి, వెంటనే వీళ్ళ పాత పట్టాలు ఇచ్చినటువంటి భూములు చాలా భూములు ఉన్నాయి, వాళ్ళకు కొత్త పాస్బుక్లు ఇచ్చి రైతు భరోసా కింద రైతు బంధునిచ్చి వీళ్ళ సాగుకు అడ్డుపడకుండా ఆదేశాలు ఇవ్వాలని cpiml mass ప్రజాపంథాగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రకాష్, రమేష్ వీళ్ళకి సంబంధించి సార్ ఒక మెమోరాండం ఇచ్చినాక మాట్లాడుతున్నాం.
చూడండి.
పాస్బుక్లు కూడా ఉన్నాయి ఈ లోకల్లో కూడా. వీళ్ళందరికీ గత సిఎల్డిపి కూడా స్కీమ్ కూడా వర్తించేసినటువంటి భూముల్ని ఫారెస్ట్ అధికారులు వీళ్ళు ఇచ్చినటువంటి ఎకరా, 2 ఎకరా, ఎకరన్నర భూములకు సంబంధించిన భూముల్ని గుంజుకొని సాగుకు అడ్డుపడుతున్నారు. మేము హైకోర్టు పోవడానికి వెంటనే స్టే తీసుకోవడానికి అవకాశం ఉంది, కానీ అంత చాలా పేదలు హైకోర్టుకు పోయేటటువంటి స్థితి కూడా లేదు వీళ్ళకి. అందుకని మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇట్లాంటి స్థితిలో తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఏమాత్రం కూడా చర్యలు తీసుకుంటామని తీసుకోలేదు. ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వం సీతక్క ఉన్నటువంటి మినిస్టర్ గారు వెంటనే ఈ పాత భూములకు సంబంధించిన పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అందులో భాగంగా అన్నారం, రామారెడ్డి, కన్నాపూర్ ఈ గ్రామాలలో, ముఖ్యంగా గిద్దా లాంటి గ్రామాలలో ఈ సమస్యలు చాలా ఉన్నవి. మీరు స్పెషల్గా ఎక్కడెక్కడైతే పాత పట్టా భూమి, కొత్త గొంతెమ్మ కోరికలేం కాదు, నేను పాత పట్టా భూములకు సంబంధించిన భూముల్ని సాగుకు అడ్డుపడకుండా ప్రభుత్వం ఆదేశించాలని చెప్పి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. అందుకని అట్లా చేయడం వల్ల ఈ పేదలకు ఉపయోగపడుతుందని చెప్పి సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ తల్లి పాత పట్టా భూమిని ఇతరులకు కూడా పట్టా చేసి ఇచ్చారని చెప్పేసి అన్నారట. మరి అధికారులు, ఈ మండల అధికారులు ఏం చేస్తారో తెలియదు. ఈ భూమిని వేరే వాళ్ళకి కేటాయించారని చెప్పేసి ఈమె ఆవేదన వ్యక్తం చేస్తున్నది. కలెక్టర్ దగ్గరికి పోయింది గత 2-3 సంవత్సరాలుగా, కొంచెం ఆగమ్మ పోయింది.
15 సంవత్సరాలు అయిపోయింది.
అయినా కూడా ఈ భూమిని ఇప్పుడు ఈమె లేదని చెప్పారట.
చెప్తున్నా.
దీనిపైన కూడా మీరు స్పెషల్ ఇట్లాంటి సమస్యలు కూడా ఉన్నవి వస్తుంది. మీ అక్కడ ఉన్నటువంటి విఆర్ఏల వ్యవస్థ లేకపోయినప్పటికీ కూడా పాత ఆర్ఐ గారిని పంపించైనా మీరు వాస్తవంగా అలా భూమే కాదా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. సార్ మాట్లాడతారు కొంచెం అట్లా సార్ మాట్లాడినాక
మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏదైతే ఉన్నదో దీన్ని మేము జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారి నోటీసులో పెడతాము. వారు ఏ చర్య తీసుకున్నా కానీ దానికి అనుగుణంగా మేము పనిచేస్తాం.
మీ చేతిలో ఉన్న పని మేము అనేది ఏంటంటే మీ చేతిలో ఇది పాలసీ వ్యవహారం ఏమైనా ఉంటే ప్రభుత్వం దగ్గరికి పోతారు.
మా చేతిలో అంటే నా చేతిలో ఏది ఉన్నా, నా చేతిలో ఇప్పుడు ధరణి ప్రకారంగా, ధరణి ఏదైతే మోడల్ ఉన్నదో ధరణి ప్రకారంగా నా చేతిలో ఉంటే నేను తప్పకుండా చేస్తాను.
కానీ ఇక్కడ లోకల్గా ఎవరు చేశారని మేము కంప్లైంట్ కాదు. విషయం ఏంటంటే న్యాయం ఉంటేనే మీరు చేయండి.
ఓకే,
గత 30 ఏళ్ళుగా పహానీ నకాలు ఉండి ఆధారాలు ఉండి వాటిని మారుస్తా అంటే ఎట్లా మారుస్తారు? 18 తర్వాత ఎట్లా మారుస్తున్నారు అర్థం కావటం లేదు.
చూస్తాను సార్, నేను పరిశీలించి దానికి.
చూడండి, అది వ్యవసాయ కూలీలకు సార్, ఇది వ్యవసాయ కూలీలకు సంబంధించి 6 గ్యారంటీల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము వెంటనే 12,000 జీవన భృతికి సంబంధించిన దాంట్లో వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. 8వ తారీఖు జిల్లా కలెక్టర్ కూడా కలుస్తాం. ప్రజాపందా పాత పట్టా భూములను ఫారెస్ట్ అధికారులు లాక్కోవడమా? పాత పట్టా భూములలో ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, పాత పట్టా భూములలో ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మా పాత పట్టా భూములకు డిజిటల్ పట్టాలు వెంటనే, మా పాత పట్టా భూములకు డిజిటల్ పట్టా పాస్బుక్లు వెంటనే. CPIML Prajapantha mass line, CPIML mass line. మా పాత పట్టా భూముల్లో ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, మా పాత పట్టా భూములలో ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం.